హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలాంటి మనం థ్రెడ్ వాడుకోకుండా సింపుల్గా నార్మల్ మన క్లాత్తోనే ఇంత అందమైన పైపింగ్ని మనం చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్తో నేను ఇప్పుడు క్లాత్ని కట్ చేసి కుట్టు చూపిస్తాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా క్లాత్ని మనం పైపింగ్ సరిగ్గా తిరగాలంటే క్లాత్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా స్కేల్ తీసుకుని ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మనం పైపింగ్ క్లాత్ అనేది ఒకటిన్నర అంగుళం వచ్చేలాగా చూసుకుని ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకుంటే కనుక కొత్తగా నేర్చుకునే వారికి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకోకుండా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మన పైపింగ్ కావాల్సిన క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు కట్ చేసుకున్న క్లాత్ని ఇలా క్రాస్గా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుని ఇప్పుడు మన బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటామే. ఇలా ఫోల్డ్ చేసుకుని చూసారా, మన వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని బ్లౌజ్కి ఇలా పెట్టుకుని కుట్టుకోవాలి. మడత పెట్టి మనం స్టిచ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి, రెండే రెండు మడతలు. ఈ విధంగా మనం ఒకసారి మడత తర్వాత తిరగేసి మనం చక్కగా పైపింగ్ చేసుకుంటే ఎంతో అందమైన పైపింగ్ సింపుల్గా మనం కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకునేటప్పుడు మనం ఎక్కడైతే జాయిన్ చేస్తామో అక్కడ ఇలా క్లాత్ని విడివిడిగా మనం మడత పెట్టుకోవాలి. ఒకే చోట పెడితే కనుక లావుగా అయ్యి పైపింగ్ చాలా లావుగా వస్తుంది. అందుకనే మన కుట్టు ఎక్కడైతే జాయింట్ చేసామో అక్కడ కుట్టుని ఇలా విడదీసి కుట్టుకోవాలి. ఇలా లాస్ట్గా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మడత పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టేసుకుని మనం ఎక్కడైతే జాయింట్ చేసామో అక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, దాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు మొత్తం మనము పైపింగ్ చేసుకోవడానికి కుట్టుకున్న క్లాత్ పైన ఈ విధంగా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనం పైపింగ్ చేసుకునేటప్పుడు చక్కగా ఈజీగా తిరుగుతుంది. ఇలాగా ఒకసారి మనం కుట్టుకున్న దాన్ని ఇలా మడత పెట్టి మనం ప్రెస్ చేస్తే గనక కుట్టుకోవడానికి చాలా ఈజీగా వీలవుతుంది. ఇలా రెండోసారి మడత పెట్టి కొత్తగా కుట్టుకునే వాళ్ళు కొంచెం స్లోగానే ఈ పని అనేది చేసుకోవాలి. ఇలాగ పైపింగ్ని మెల్లగా మనం రౌండ్గా వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది లోపలికి వెళ్ళే విధంగా మడత పెట్టుకుని కుట్టుకోవటమే.
ఇలాగా మధ్య మధ్యలో చూసుకుంటూ మన కుట్టు అనేది ఎక్కడ వస్తుంది అనేది చూసుకుంటూ కుట్టుకోవటమే. పైపింగ్లో ఎన్నో రకాలుగా మనం ఈజీ ఈజీ పైపింగ్లు ఉన్నాయండి. థ్రెడ్ పైపింగ్ అనగా థ్రెడ్ పైపింగ్లోనే చాలా రకాలు ఉన్నాయి. మనం ఈజీగా బ్యూటిఫుల్గా ఉండాలంటే ఈ విధంగా కూడా మనం ట్రై చేయొచ్చు. సింపుల్గా అయిపోతుంది. అది కూడా మన థ్రెడ్ పైపింగ్ లాగానే అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ అంతా మనం పైపింగ్ చేసుకోవటమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మొత్తం మన బ్లౌజ్కి మెడ థ్రెడ్ పైపింగ్ కాకోకుండా ఇలా నార్మల్ మనం క్లాత్తోనే ఇంత అందమైన థ్రెడ్ పైపింగ్ లాగా వేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.